గత కొన్ని ఎలక్షన్లను నిశితంగా పరిశీలించిన వారికి నెమ్మదిగా అర్థమవుతున్నది ఏమిటంటే, ఎన్నికలలో నానాటికి సిద్ధాంతం, పార్టీ మీద నమ్మకం, పార్టీ యొక్క ఐడియాలజీపై ఉన్న గౌరవం లాంటి పదాలు ప్రత్యక్ష ఎన్నికల్లో కనుమరుగైపోతున్నాయన్న భావన ఏర్పడుతుంది. ఈ ఎన్నికలను ఎవరైనా దగ్గరగా పరిశీలించినట్లయితే భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ రాజకీయ పార్టీలోని నాయకులకు, కార్యకర్తలకు పూర్తిగా ధనార్జనకు మార్గంగా, ఒక వ్యాపారంగా మారిపోయిందనే అనిపిస్తోంది. ఒకప్పుడు ఎన్నికలు జరుగుతుంటే పార్టీ కార్యకర్తలు తమ పనులన్నీ పక్కన పెట్టి మరీ రోడ్డులో రాత్రింబగళ్ళు కష్టపడి ప్రజల చుట్టూ తిరుగుతూ తమ పార్టీ గెలుపునకు కృషి చేసేవారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, వామపక్ష పార్టీలలో ఈ ధోరణి ఇంకా ఎక్కువగా కనిపించేది. తాము నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, ఆ సిద్ధాంతానికి విజయం చేకూర్చడానికి ఈ కార్యకర్తలు అహర్నిశలు కష్టపడేవారు. ఎన్నికలంటే వీరికి ఒక పండగే. తమ తమ ఆధిపత్యాన్ని, ముఖ్యంగా తమ సైద్ధాంతిక ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి వీరు ఎంతో కష్టపడేవారు. భారతీయ జనతా పార్టీ, వామపక్షాలు లాంటి క్యాడర్ బేస్డ్ పార్టీలను పక్కన పెడితే కాంగ్రెస్ లేదా ఇతర ప్రాంతీయ పార్టీల్లో మాత్రం కేవలం నాయకుడి చరిష్మా, నిధుల కారణంగానే ఎన్నికల్లో కార్యకర్తలు, నేతలు ఉత్సాహంగా పాలు పంచుకునేవారు. అంటే ఆ పార్టీల నాయకులు ఎంత ధనవంతులో, ఎంత ఖర్చు పెట్టగలుగుతారో, ఎంత మొత్తాన్ని కార్యకర్తలకి, నాయకులకి చెల్లించగలుగుతారో దాన్ని బట్టి ఎన్నికల సమయంలో క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, స్థానిక నాయకులు పనిచేయడం గమనిస్తూనే ఉండవచ్చు. ఈ విధానం మొదట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాంతీయ పార్టీలకు ఎక్కువగా ప్రాకి ఇప్పుడు జాతీయ స్థాయిలో ఎంతో క్యాడర్ బేస్డ్ పార్టీగా పేరు గడించిన భారతీయ జనతా పార్టీకి అల్లుకుందనే విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిధులు ప్రవహిస్తున్నంతకాలం, ఆ నిధుల్లో వాటా వచ్చినంత కాలం మాత్రమే కార్యకర్తలు, నాయకులు మిగతా పార్టీల వలె ఈరోజు భారతీయ జనతా పార్టీలో కూడా పనిచేస్తున్నారనే అభిప్రాయం ఎన్నికలను ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న వారికి ఎవరికైనా అర్థమవుతుంది. ఇదే విషయాన్ని గత రెండు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో, అంటే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎందరో రాజకీయ నాయకులు నేరుగానే ప్రస్తావిస్తున్నారు. ముందుగా ప్రాంతీయ పార్టీల్లోని నాయకులు ఈ విషయాన్ని బహిరంగంగానే వెల్లడిస్తున్నారు. సిద్ధాంతాలు ఎక్కడున్నాయి, అంతా ఖర్చే అన్న అంశాన్ని ఇటీవల కాలంలో ఎందరో ప్రాంతీయ పార్టీ నాయకులు తమ సన్నిహితుల వద్ద వాపోతున్న సంఘటనలు అంతర్గతంగానే కాకుండా బహిర్గతంగా కూడా మాట్లాడిన సందర్భాలు ఎక్కువైపోతున్నాయి. ఈరోజు ఎన్నికల్లో నిలబడాలంటే ఆ వ్యక్తి ఎంత ధనవంతుడు అనేది ప్రధానమైపోతోంది. అతను ఎంత నిధులు ఖర్చు పెట్టగలడనే విషయం చూడబడుతోంది. సిద్ధాంతాలు, ఐడియాలజీలు ఇవన్నీ ఫేస్బుక్, యూట్యూబ్లకే పరిమితమైపోతున్నాయి తప్ప క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, ముఖ్యంగా బూత్ స్థాయిల్లో కార్యకర్తలు కదలాలి అంటే మధ్యలో ఎన్నో పొరలను ఛేదించుకొని అభ్యర్థి కింద వరకు చేరడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. ఇది గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా కనిపించేది. అటు పిమ్మట మిగతా ప్రాంతీయ పార్టీల్లోనూ ఈ ధోరణి ప్రబలంగా మారిపోయింది. ముఖ్యంగా మనం తెలుగు రాష్ట్రాలు పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు ఎన్నికల్లో అటు నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు నిశితంగా నిలబడే వారిని గమనిస్తే అందరూ కోటీశ్వరులే.
కోటీశ్వరులు అంటే వందల కోట్లకు ఆధిపత్యం సాధించిన వారే. ఇలాంటి వారికే పార్టీలు ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నాయంటే మనం చెప్పుకున్నట్లు సిద్ధాంతం కన్నా ధనం యొక్క ప్రాముఖ్యత పెరిగిపోవడమే. ఈ ధనం ప్రాముఖ్యత పెరిగే కొంది కార్యకర్తల్లో కూడా కేవలం ధనం కోసం పనిచేసేవారు పార్టీ పదవుల్లోకి, పార్టీ వ్యవస్థలోకి రావడం, వారి వారు ఈ సందర్భంగా నాలుగు డబ్బులు మిగుల్చుకుందామనే ప్రయత్నం చేయడం, ఇదంతా ఒక ప్రక్రియలాగా సాగిపోవడం ప్రారంభించింది. అటువంటి ప్రక్రియ ఇప్పుడు నెమ్మదిగా సైద్ధాంతిక పరమైన పార్టీలుగా పేరుపడ్డ భారతీయ జనతా పార్టీ మరియు కమ్యూనిస్ట్ పార్టీలకు చేరుతోంది. కేరళ, పశ్చిమ బెంగాల్లోని కమ్యూనిస్ట్ పార్టీల ఎన్నికల ప్రక్రియను పరిశీలించిన వారెవరైనా ఈ వ్యవహారం కమ్యూనిస్ట్ పార్టీల్లో ఏ స్థాయికి వెళ్తోంది అన్న ఆందోళన వెలుబుస్తున్నారు. ఎందుకంటే అటువంటి ప్రక్రియ ఆ రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న వేళ మిగతా రాష్ట్రాల్లో ఆ స్థాయిలో ఖర్చు పెట్టే స్థితిలో వామపక్ష పార్టీల నాయకులు, నేతలు లేరు. ఇక బీజేపీ అధికారంలో ఉండడం వల్ల ఎక్కడున్నా నిధులకు కొరత లేదు. ఇది గత 2-3 పార్లమెంటు ఎన్నికల నుంచి మరింత ఎక్కువగా మారిపోయింది. సిద్ధాంతానికి ప్రాధాన్యత తగ్గిపోయింది, నిధులకు ప్రాధాన్యత పెరిగిపోయిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వీరి అభిప్రాయానికి తగినట్లుగానే పలు పార్టీల అభ్యర్థులు తమ మనోగతాలను వెల్లడిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సిద్ధాంతపరమైన లోతులు తగ్గే కొంది పార్టీల బలం తగ్గుతుంది. పార్టీల బలం తగ్గే కొంది నిధులున్న నాయకుల ప్రాబల్యం పెరిగిపోతుంది. అదే జరిగితే పార్టీలన్నీ డబ్బున్న వారి చేతుల్లోకే వెళ్ళిపోతాయి. చివరకు మిగిలేది సున్నా మాత్రమే సైద్ధాంతికంగా.